నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, Praana Pain Clinic.
Welcome to iDream, it's me Anusha Kumalli. ఈరోజు మనం వచ్చేసాం ప్రాణ పెయిన్ క్లినిక్ అత్తాపూర్కి. సో దీని గురించి స్పెషాలిటీ చెప్పాలంటే సౌత్ ఇండియాలోనే the largest pain management center అని చెప్పుకోవచ్చు. And at the same time four point nine positive రివ్యూస్తో thousand plus positive టెస్టిమోనియల్స్తో దూసుకుపోతుంది. సో మనతో మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు doctor Sahitya, interventional pain specialist, అదేవిధంగా రాజు గారు మెడికల్ ఎక్సర్సైజ్ స్పెషలిస్ట్. వారితో మాట్లాడదాం. రాజు గారు, ఫస్ట్ నా క్వశ్చన్ మీకేనండి, ఎందుకంటే మీరు ఎక్సర్సైజ్ స్పెషలిస్ట్ కాబట్టి మెయిన్గా మనం చూస్తూ ఉంటాం ఈ మధ్యకాలంలో డెస్క్ జాబ్స్ కానీ IT jobs చేసే వాళ్ళలో మెడ నొప్పులు చూస్తున్నాం, నడు నొప్పి చూస్తున్నాం, అండ్ సయాటికా పెయిన్ కావచ్చు, డిస్క్ ప్రాబ్లమ్స్ కావచ్చు, చాలా చూస్తున్నాం. వాళ్ళందరి మీద మీ ఒపీనియన్ ఏంటి? అట్ the same time వాళ్ళు ఎక్సర్సైజెస్ చేస్తారు, చాలా ట్రీట్మెంట్స్ తీసుకుంటారు, బట్ కొందరిలో రిజల్ట్ కనిపించదు. సో మీ ఒపీనియన్ ఏంటి దాని గురించి?
మేడం, నొప్పి అనేది కామన్ కండిషన్. తలనొప్పి వచ్చిన నొప్పి అంటాం, నడుము నొప్పి వచ్చిన నొప్పి అంటాం, మోకాలు నొప్పి వచ్చిన నొప్పి అంటాం. ఓకే, వీళ్ళకి మెడ నొప్పి ఇది అంటున్నారండి. వాళ్ళ ప్రిస్క్రిప్షన్స్ చూస్తాం కదా, అయితే పెయిన్ కిల్లర్లు లేకపోతే ఫిజియోథెరపీ అడ్వైజర్లు కంటే డాక్టర్ చేయడానికే ఉండదు, రైట్? అయితే పై పైన రాయాలి, పుయ్యాలి, మసాజులు చేయాలి, కర్పూర తైలాలు, ఇంక ఇవన్నీ అయినా ఉంటాయి, ఎక్సర్సైజులు చేయించడాలు ఇవి, లేకపోతే పెయిన్ కిల్లర్ అయినా ఇవ్వాల్సి వస్తుంటుంది అనమాట. అండ్ ఇంతమంది కూడా వీళ్ళకి సిమ్టమ్స్ ఎలా ఉంటాయో తెలుసా? ఎంఆర్ఐ రిపోర్ట్స్ చూస్తే వాళ్ళకి మెడ నుంచి చేతుల వైపు వస్తూ ఉంటాయి, అంటే భుజాలు, మణికట్టు, మోచెయ్య, తిమ్మిళ్ళు రావడాలు వేల చివర, నడుం దగ్గర ఉంటే తుంటి వైపు, తొడ వైపు, పిక్కల వైపు, పాదాల వైపు వాళ్ళ క్లాసిక్ సింప్టమ్స్ కనపడుతూ ఉంటాయి.
ఓకే.
అండ్ వీళ్ళకి వెన్నుపూసలో డిస్కులు బయటకు వస్తే నరాల మీద ఒత్తిడి వచ్చి దానివల్ల నొప్పులు వస్తుంటాయి. మీరు పైనుంచి ఎంత రుద్దినా, పూసినా, రాసినా కొంతమంది వెన్నుపూసను పట్టుకొని టకటక సౌండ్ వచ్చినట్టు తిప్పేస్తుంటారు. ఇంక ఇక్కడ ఇంకా రకరకాలు ఉంటాయి అన్నమాట. ఏం చేసినా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అదేమి కారిడోర్ గత అంతే లోపలికి వెళ్ళిపోవడానికి. అండ్ వీళ్ళకి కూడా ఆ మిల్లీమీటర్లలో డిస్క్ ఉంటుందన్నమాట. అది కొద్ది కొద్దిగా బయటకు వస్తుంటే సిమ్టమ్స్ ఎక్కువ లేనప్పుడు పేషెంట్ కూడా అంత ఇన్సెంటివ్ రాదు, ఇప్పుడు ఇంత దూరం రావడం ఎందుకు, దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతుంది కదా అని. అలాగే ఎవరు ప్రిస్క్రిప్షన్ చూసినా గాబా పెంటిన్లు, ప్రగాబలిన్లు అలా తీసుకుంటూ వెళ్తూ ఉంటారు అనమాట. సివియారిటీ ఎక్కువైంది అనుకోండి మేడం, ఒంగోలేరు, పడుకోలేరు, నిద్రపోలేరు. అలాంటప్పుడు మాత్రమే మా దాకా ఫోన్ వస్తుంది. లిటరల్గా సర్జరీ అన్నప్పుడే నాన్ సర్జరీ వస్తుంది. Spine surgeries are not emergencies.
Okay.
అదేమి హార్ట్ స్ట్రోక్ కాదు సడన్గా తీసుకెళ్ళి ఐసీయూలో పెట్టడానికి. వెన్నుపూసను కోయించుకోవాల్సినంత అవసరం వస్తుందంటే ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు? సో వీళ్ళు అశ్రద్ధ చేస్తారు. చిన్నగా ఉన్నప్పుడేమో ఇప్పుడే కదా మొదలైంది అనుకుంటారు. ఈ క్రమంలో అన్ని ట్రై చేసుకుంటూ ట్రై చేసుకుంటూ ఇది పొటెన్షియల్ టు సర్జరీ కేసు అయినప్పుడు మాకు ఫోన్ చేస్తారు, చాలా ఇబ్బంది పడతారు.
ఓకే.
సో ఇవాళ పొద్దున కూడా అదే పరిస్థితి. ఇప్పుడు ఒక ప్రొసీజర్ చేసి వస్తున్నాను. సో వాళ్ళు పొద్దు నుంచి ఇప్పటి వరకు ఆలోచించుకుంటున్నారు, ఏంటి పేషెంట్ నడవలేని పరిస్థితి. ఎందుకు? మెయిన్లీ ఈ డిస్క్ వచ్చి ఎప్పుడైతే ఈ నరాన్ని తగులుతుందో ఈ చుట్టుపక్కలంతా వాపు క్రియేట్ అవుతుంది.
సో దీనివల్లే ఈ వాపు ఎక్కడెక్కడైతే ఈ నరం సప్లై ఉంటుందో అక్కడక్కడ పెయిన్ ఉంటుంది. సర్వైకల్ స్పైన్లో కానివ్వండి, నడుంలో కానివ్వండి. సర్వైకల్లో స్పైన్ అయితే ఇదంతా వస్తుంది, వెరాజ్ నడుంలో అయితే కాలంతా దిగుతుంది నొప్పి. సో మనం ఇక్కడ ఏం చేస్తామంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాపుని క్లియర్ చేసామనుకోండి, సో వాళ్ళకి ఈ నొప్పి నుంచి forty five minutes, less than forty five minutes, అంటే మీరు సినిమా చూసే టైం కన్నా తక్కువ మినిట్స్లో మనం నొప్పి తగ్గించి కొన్ని ఇంటికి వెళ్ళచ్చు.
ఓకే.
అంటే ఎంత తక్కువ క్రమంలో వస్తే, డ్యూరేషన్లో వస్తే వాళ్ళకి అంత తొందరగా బెనిఫిట్ ఉంటుంది.
ఓకే.
ఎనీవేస్ నేను ఇది లోపల మీకు చూపిస్తాను. సో ఈయనకి గత ఒక young male, twenty seven year old male, ఇతనికి గత మూడేళ్లుగా నొప్పి ఉంది, నడుము నొప్పి ఉంది.
Okay.
సో నడుము నొప్పి కాలు మీదకి వచ్చింది. సో ఇతను three three years back bike మీద నుంచి పడిపోయాడు, అది history.
Okay okay
so right సైడే పడ్డాడు కాబట్టి పెయిన్ రైట్ సైడ్ ఉందన్నమాట. నొప్పి ఏమైనా ఉందా? నొప్పి వస్తుంది. సెంటర్లో వస్తుందా నొప్పి? బ్యాక్లో సెంటర్లో వస్తుందా నొప్పి? ఎక్కువ అవుతుందా? రైట్ సైడ్ ఎక్కువ వస్తుంది, లెఫ్ట్ సైడ్ ఏం లేదు కదా? ఓకే, సెంటర్లోనే ఉంది. ఓకే, సో మనం ఇవాళ ఈయనకి స్పైన్ ప్రొసీజర్ చేయబోతున్నాము.
okay.
So no cuts, no tears, ఏమి లేదు.
ఓకే, నా మెయిన్ డౌట్ ఏంటంటే ఎక్కడో ఉన్నాడు పేషెంట్, లేకపోతే తనకి బయటికి రాలేని పరిస్థితి. ఎందుకంటే కొంతమందిలో సివియర్ పెయిన్స్ ఉంటాయి, వాళ్ళు జర్నీ కూడా చేయలేరు. వాళ్ళకి ఎట్లా ట్రీట్ చేస్తారు అంటే, నేను విన్నదైతే మీ దగ్గర ఓపీ అవసరం లేదు, కన్సల్టెన్సీ ఫీజు కూడా ఉండదు అని చెప్పి విన్నారు. సో వాళ్ళకి ఎట్లా ఉంటుంది కేర్? ఇక్కడికి రావాలా లేదా ఎట్లా డిసైడ్ చేస్తారు?
మా దగ్గర ఏదో బ్లేజర్ వేసేసి టెన్త్ ఇంటర్మీడియట్ డిస్క్వాలిఫైడ్ పీపుల్ని కూర్చొని రిసెప్షన్లో పెట్టాం మేడం. మా దగ్గర ఫిజియోథెరపిస్టులు, డాక్టర్లు ఇన్ కోఆర్డినేషన్తోనే పనిచేసి వాళ్ళకి కావాల్సినటువంటి కన్సల్టేషన్ ఫ్రీగా ఇస్తారు.
ఓకే.
ఇంట్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని డిసిషన్ తీసుకోమని చెప్పండి. మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సొల్యూషన్ కోసం వెళ్తారు, not for information.
ఓకే.
నా వీడియోలు, యూట్యూబ్లు అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది, డాక్టర్ కన్సల్టేషన్లు, రిపోర్ట్లు. వాళ్ళ దగ్గర ఉన్న ఎంఆర్ఐ మాకు పంపిస్తే సరిపోతుంది. అది పాతదనుకోండి, అప్పుడు ప్రకారం ఇప్పుడు కొత్తది అవసరమైతే ఇక్కడికి వచ్చే ఉద్దేశం ఉంటేనే కొత్తది కావాలంటాం. అయితే అప్పుడు కండిషన్స్ ప్రకారం ఎలా ఉందో వాళ్ళ ప్రాబ్లం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే.
ఇక్కడ ఇంటర్వెన్షన్ ఏం చేస్తామో వీడియోలో ఉంటుంది, మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వాళ్ళకి ఏ క్వశ్చన్స్ ఉన్నా వివరంగా అన్నీ చెప్పాక నచ్చితే వాళ్ళు ఏ టైం కంటే ఆ టైంకి వచ్చి వాళ్ళు చేయించుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే.
అట్లా పేషెంట్ రావద్దంటాము, వస్తే సొల్యూషన్ కోసమే రమ్మంటాం. That way వాళ్ళకి కన్వీనియంట్ అనమాట.
ఓకే. ఓకే. సో డాక్టర్ గారు, మెయిన్ అందరికీ వచ్చే డౌటే, సో బయట ఎన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి, లేదంటే డైట్స్ ఉన్నాయి, ఎక్సర్సైజెస్ ఉన్నాయి, వేరే వేరే పరిష్కార మార్గాలు ఉన్నాయి.
Why we choose Prana Pain Clinic అంటే ఏం చెప్తారు మీరు?
రైట్.
మేడం, ఇక్కడ ఓపీ లేదు, ఇక్కడ తగ్గుతుంది తగ్గదు, ఇక్కడ చేసేదే ఇంటర్వెన్షన్స్.
ఓకే.
ఓకే, మళ్ళీ బయట రాసి రాయడాలు పూయడాలు మసాజ్లు పెయిన్ కిల్లర్ ఎలాగా ఉంటాయి మీకు ఇక్కడ, రైట్? ఇక్కడ నాలుగు గోడల మధ్య తగ్గకపోతే అది పొటెన్షియల్ టు సర్జరీ కేసెసే వస్తాయి మాకు. అండ్ మాకు చిన్న బ్యాక్ పెయిన్కి తోసేసుకుంటూ వచ్చేసి మార్క్ చేయండి మార్క్ చేయండి ఇక్కడ ఎవరు ఎగబడరు మేడం.
ఓకే.
వాళ్ళు అన్ని ట్రై చేసేసి సర్జరీ టైంలోనే ఇక్కడికి వస్తారు మోస్ట్లీ. కొంత జాగ్రత్త తీసుకున్నా ఎప్పటికైనా వాళ్ళకి పరిష్కారం నాలుగు గోడల మధ్య ఉంటుంది. అండ్ తగ్గుతుంది తగ్గదు, తగ్గితే పరిష్కారం దొరుకుతుంది వాళ్ళకి జీవితంలో నలభై ఐదు నిమిషాల్లో.
ఓకే.
తగ్గలేదనుకోండి మళ్ళీ డాక్టర్ ఏమైనా చేయాలన్నా ఇంకా వేరేదేమైనా చేయాలన్నా కూడా ఇక్కడ మేము మళ్ళీ రివ్యూ ఫీజులు పట్టండి, పదిహేను రోజుల వ్యాలిడ్ లాంటిది ఉండదు madam. We build relationships with people. వాళ్ళు తగ్గితే ఇంకో పది మందికి చెప్తారు.
ఓకే.
అందుకని వాళ్ళు తగ్గడం వాళ్ళకంటే మాకు ఎక్కువ important, right? So that way ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏ డాక్టర్ అయినా ఫోన్ నెంబర్ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది. డాక్టర్ సాయంత్రం దాకా ఉండి మాట్లాడి పేషెంట్ రెజల్యూషన్ అంతా చూసుకొని మెడికేషన్స్ అడ్జస్ట్మెంట్లు ఎక్సర్సైజ్లు మార్చాలా ప్రతిదీ కూడా ట్రావెల్ చేసి మళ్ళీ ఒక దగ్గర వదిలిపెట్టి వెళ్తాం. కానీ నెక్స్ట్ నెక్స్ట్ అనే బ్యాచ్ ఇది కాదు.
వీళ్ళు చాలా దూరం నుంచి వస్తారు, వైజాగ్లు, విజయనగరాలు. సో ఎవ్రీ టైం వాళ్ళని ఒకసారి రమ్మనండి నొప్పి తగ్గి పెరిగితే అని అనము.
అవును.
సో అవసరమైతే phone calls or video consultations చేసి ఫిజియోథెరపీ ఏమైనా మార్చాలా, లేకపోతే నేను మెడికేషన్స్ ఏమైనా చేంజ్ చేయాలా, ఎందుకు ఇంకేమైనా కొత్తగా ప్రాబ్లం వచ్చిందా, ఇవన్నీ అనలైజ్ చేసుకుని దాన్ని బట్టి మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాం. సో ఫైనలీ చెప్పాలంటే త్రీ మెయిన్ థింగ్స్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్. ఒకటి కన్సల్టేషన్ లేదు, phone call, free phone call మీకు కన్సల్టేషన్.
అవును. Yes yes.
రెండోది less than forty five minutes or forty five minutes to one hour రేంజ్లో మీకు ప్రొసీజర్ అయిపోతుంది.
ఓకే.
అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే ఇక్కడ మీకు ఫోన్ కాల్ సపోర్ట్ ఉంటుంది, ఎప్పుడైనా కావాలంటే ఫ్యూచర్లో కూడా నొప్పి వచ్చినా ఎందుకు వస్తుంది.
Okay.
అండ్ ఫోర్త్ థింగ్ ఏంటంటే ఇక్కడ మేము యాజ్ అ టీమ్ అంటే ఫిజియోథెరపిస్ట్, ఒక ఫిజియోథెరపిస్ట్, ఒక డాక్టర్, ఒక డైటీషియన్ అండ్ ఒక ఎక్సర్సైజ్ కోచ్, ఈ నలుగురు కలిసి ఇక్కడ మేము పేషెంట్ అనేవాడిని ఒక దగ్గర నిలబెట్టాం.
Okay.
ఫర్ ఎగ్జాంపుల్ పట్టు ఉందనుకోండి మేడం, అసలుకైతే మనిషి ముందు పడిపోవాలి. మీ వెన్నుపూస రాత్రి పవలు స్ట్రేట్గా నించో పెట్టడానికి మరి వెన్ను నొప్పులు కాకపోతే ఏమొస్తాయి, Right?
Okay.
And పడుతూ ఉంటుంది పోస్చర్, ఫోన్ ఇలా చూడాలి, అందరూ ఇలా చూస్తూ ఉంటారన్నమాట.
దాని మీద బర్డెన్ పడుతుంది కదా. ఓకే.
సర్వైకల్ మీద స్ట్రెస్ పడుతూ ఉంటుంది.
అవును.
సో అలాంటి చోట ఎక్సర్సైజ్ తప్పు చేసినా డాక్టర్ ట్రీట్మెంట్ పనిచేయలేదంటారు, వెయిట్ తగ్గకపోయినా ట్రీట్మెంట్ పనిచేయలేదంటారు.
అవును.
వీళ్ళకి కావాల్సినవన్నీ అండర్ వన్ రూఫ్ ఉంటుందన్నమాట.
అండ్ మా మెయిన్ ఎయిమ్ కూడా ప్రివెన్షన్.
ఓకే.
నా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఫ్యూచర్లో ఏం జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ మీకు ఇంకో డాక్టర్ అవసరం పడదు.
Okay. Okay.
So that's how we coach people. It's not just an injection, ఎక్కడన్నా చేయించుకోవచ్చు ఇంజెక్షన్ అనేది.
Okay. The best part is ఇక్కడ నేను గమనించింది అయితే యూజువల్గా మనం ఒక ప్రాబ్లమ్తో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కన్సల్ట్ అవుతాం, మళ్ళీ లేదంటే ఒక రివ్యూకి వెళ్తాం. అంతకు మించి మనకి డాక్టర్కి ఒక పేషెంట్కి మధ్య కమ్యూనికేషన్ ఇంకా జనరేట్ అవ్వదు.
కరెక్ట్
సో ఇక్కడ మీరు టీమ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటే ఇది ఇది మంచి విషయం.
కరెక్ట్ అండ్ ఒక పేషెంట్ వెళ్ళేటప్పుడు నేను ఫస్ట్ మాట ఏం చెప్తా అంటే మళ్ళీ రాకండి అని చెప్తా. నొప్పి తెచ్చుకోకండి, మళ్ళీ రాకండి.
Okay. Okay.
ఎందుకు? ప్రివెన్షన్ మీద ఫోకస్ చేస్తాం కాబట్టి.
ఓకే. సో వ్యూవర్స్ చూసారు కదా, మీరు కనుక ప్రాణ పెయిన్ క్లినిక్ని కన్సల్ట్ అవ్వాలనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని డయల్ చేశాను. Right, thank you very much ma'am. Thank you sir.
Thank you ma'am.